హాయ్ అండి, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగకు బాలాజీ హ్యాండ్లూమ్స్ అంటే తెలిసి నమ్మకం వచ్చేసరికి మీకు రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, ట్రస్టెడ్గా ఉంటుంది. మనది కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ హోల్సేల్లో ఉంటుంది. మన షాప్లో ఏ చీరైనా సరే మ్యాక్సిమం మనది హోల్సేల్, లేదంటే కనుక ప్రొడక్షన్లో నుంచి మనం తీసుకొచ్చేది, అంతేగాని చేయమార్చేదేం లేదు. సో కంప్లీట్గా హోల్సేల్ సెక్షన్ ఉంటుంది. రీసెల్లర్స్ కానీ షాపులు కానీ షోరూములు ఎవరైనా సరే కంప్లీట్గా విజిట్ చేయొచ్చు. మీ ఈ యూట్యూబ్ కానీ ఏదైనా మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కానీ కంప్లీట్గా మనకి రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి అండ్ పార్ట్స్ రోజు డైలీ పంపిస్తూనే ఉన్నాం. సో అదొకైతే కనుక మనకి రీసెల్లింగ్ వాళ్ళు చేస్తున్నారు అండ్ సెమీ హోల్సేల్ వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు కూడా, కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళు, ఆల్ రన్నింగ్ షాప్స్ కూడా మన వీడియోస్ చూసి మన రేట్లు చూసి కంప్లీట్గా మనకి కొత్త స్టాక్ ఎక్కించారనమాట. ఎవరికైనా స్టార్ట్అప్ వాళ్ళకి మనకి కంప్లీట్గా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఈ వీడియో వచ్చేసరికి ఆషాఢంలోనే శ్రావణానికి ప్రిపేర్ అవుతారు చాలామంది. సో అందుకని మన ఆఫర్లు అనేది రెగ్యులర్గా కామన్గా ఉంటుంది కదా. సో మీకు ఏవైతే ఉపయోగపడతాయో శ్రావణ మాసానికి అయ్యే ఆఫర్ ఇస్తాను. ఫ్రెష్ ఐటమ్, మన రెగ్యులర్గా అమ్మే ఐటమే. ఈ 10 లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది. ఆ లిమిటెడ్ ఆఫర్లో కూడా మీరు చాలా ఫాస్ట్గా తీసేసుకోవాలి. మీకు ఏమంటే వీడియో చివరి దాకా చూసారంటే కనుక ఏవైతే బెస్ట్ 2-3 ఆఫర్లు ఉన్నాయి ఆ ఆఫర్ మీరు చూసుకోవచ్చు. మనం చూస్తున్నామంటే మంగళగిరి పట్టులో అయితే కనుక హ్యాండ్లూమ్లో zari border, I mean zari border, jute border, jute చీర మొత్తం జూట్ లైన్స్ వస్తుంది. దానికి ఎక్స్ట్రాగా మనం స్కాలప్ బార్డర్ చేయించాము అండ్ బ్లౌజ్కి వర్క్ చేయించాము. ఈ బ్లౌజ్ వర్క్ కూడా ఏంటంటే మనకి హ్యాండ్స్కి వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మనకి ఏంటంటే వీపుకి కూడా వస్తుంది. అయితే కనుక బ్యాక్ వస్తుంది అనమాట, ఇది హ్యాండ్స్కి వస్తుంది. చాలా సింపుల్గా క్లాస్గా ఉంటుందండి. స్కాలప్ బార్డర్ కూడా మీకు ప్రజెంట్ రన్నింగ్ బాగా నడుస్తుంది. దీనిలో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఏదైనా సరే కలర్స్ కానీ క్వాంటిటీ కానీ ఎప్పుడు మనకి రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. అండ్ ఏదైతే కనుక కొత్త డిజైన్స్ ఇప్పుడు ఇంకా అప్డేట్ మోడల్స్ కూడా వస్తుంది కొత్త డిజైన్స్లో. ఆ అప్డేట్ మోడల్స్ మీకు నెక్స్ట్ వీడియోస్ చూపిస్తాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అనమాట. డిజైన్స్ అయితే కనుక చాలా బాగుంటుంది అండ్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ కానీ క్లాత్ కానీ అంతా మనకి ప్యూర్ హ్యాండ్లూమే. హ్యాండ్లూమ్లోనే మనకి ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ కలర్స్ కూడా చూసారా ఎంత లైట్ కలర్స్ మ్యాచింగ్ కదా. ఇప్పుడంతా డార్క్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. సో అలా లైట్ మ్యాచింగ్ వస్తుంది, డార్క్ మ్యాచింగ్ వస్తుంది, అలా అన్ని రకాల కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ జెరీ లైన్స్ వస్తుంది, జూట్ లైన్స్, సాదా లైన్స్ అండ్ ఇక్కత్ ప్యాటర్న్స్. ఎవరికి ఏ స్టైల్ కావాలో దాని మీద కూడా చేయించండి. మీకు ఏదైనా కావాలంటే ఓన్లీ వర్క్, జాబ్ వర్క్ అయినా మనం చేసిస్తామండి. బట్ కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ కూడా మనకి చాలామంది మన చీర చేపిస్తాం కదా, కొంతమంది వాళ్ళ చీర కూడా అడుగుతారు. సో ఆ జాబ్ వర్క్ కూడా చేపిస్తాము. అదైతే కనుక మనకి డైరెక్ట్గా వచ్చి చెప్తే దాన్ని బట్టి మనం చేస్తాం, కానీ ఫోన్లో అయితే కొంచెం కష్టం. దీని ప్రైజింగ్ అంటారా, మనకి విడిగా చీర అయితే కనుక 1600 ఆ రేంజ్లో ఉంటుంది. వర్క్ కాస్ట్ కూడా మనకి 1300, 1400. బట్ రెండు కలిపి మినిమైజ్ చేసుకొని మన కాస్టింగ్ వచ్చి జస్ట్ 2400 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇదే స్టైల్లో సెమీ అయితే కనుక మనకి 1850, 1900 ఇచ్చేయచ్చు. బట్ హ్యాండ్లూమ్ వరకు కొంచెం కాస్ట్ ఉంటుంది. సో అదొక్కటి గమనించుకోండి హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి.
మనం చూస్తున్నాం కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్లు అయితే కనుక కంప్లీట్ బుటా ప్యాటర్న్, కంచి బోర్డర్ వస్తుంది, బుటా వస్తుంది. అండ్ దీనికి కొత్తగా స్టైల్ ఏంటంటే మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మీకు రిచ్ పళ్ళు వచ్చి కంచి బార్డర్ పెద్దది వచ్చి కాంట్రాస్ట్గా పళ్ళు బ్లౌజ్ వచ్చి అండ్ బుటా కూడా హెవీగా వస్తుంది. చీర మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ బుటా వస్తుంది. ఇది మీకు డార్క్ లైట్ కలర్ మీద మీకు అనిపిస్తుంది కదా, మీకు డార్క్ కలర్ చూపిస్తాను. డార్క్ కలర్ అయినా సరే మనకి బుటా కనపడతా ఉంటుంది. ఎంత కంప్లీట్ బుటా ప్యాటర్న్. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బడ్జెట్ రేట్లో వస్తుంది అండ్ చాలా బడ్జెట్లో ఇస్తాను. దీని ప్రైజింగ్ కూడా మీకు కలర్స్ ఫస్ట్ కలర్స్ చూపిస్తానండి. ఆ కలర్స్ చూసాక మనకి బడ్జెట్ అని చెప్తాను మీకు. ఎందుకు బడ్జెట్ ఎందుకంటారా, జనరల్గా దీని కాస్టింగ్ హెవీ ఉంటుంది. బట్ మనకి ఆషాఢం సేల్లో మనకి ఆఫర్ ఇవ్వాలి కాబట్టి అండ్ ఆషాఢంలో మన కస్టమర్లకి మా అక్క చెల్లెలకి ఇవ్వాలి కాబట్టి కలర్స్ మంచిగా ఇస్తాను అండ్ ఆఫర్ మంచిగా ఇస్తాను. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మళ్ళీ పవర్ లూమ్ కాదండి, కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు ఐటమే. అండ్ ఏదో తక్కువ క్వాలిటీ ఇస్తున్నాను ఆఫర్ ఇస్తున్నాను కాదండి. జనరల్గా అయితే నాకు తెలిసి మీకు దీని రేట్ ఐడియా ఉంటుంది కదా, మార్కెట్లో ఎంత ఉంటుంది, 4,000 చిల్లర, 4,400, 4,000 దాకా ఉంటుంది. బట్ అంత బడ్జెట్ అవసరం లేదండి. మనం కూడా మనకి 4 దాకా అమ్ముతాము, 3, 9, 4 దాకా మనం సేల్ చేస్తాము. బట్ ప్రజెంట్ ఆషాఢం సేల్ కింద మనకి ప్రజెంట్ అయితే కనుక ఎంత పెద్ద బార్డర్ అయినా సరే కంప్లీట్గా 3,300కు వచ్చేస్తుందండి. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ ఆఫర్ కూడా వచ్చేసరికి జస్ట్ ఒక 10 డేస్ మాత్రమే ఉంటుందండి. వీడియో రిలీజ్ అయిన డేట్ నుంచి జస్ట్ 10 రోజులు మాత్రమే ఉంటుంది. ఆషాఢం మొత్తం కూడా కష్టమే, ఎందుకంటే శ్రావణ సేల్స్ స్టార్ట్ అయిందంటే కనుక అది కూడా కష్టం. మీరు ఏదైనా చూసుకొని వీడియో పోస్టింగ్ డేట్ నుంచి జస్ట్ 10 డేస్ మాత్రం ఈ ఆఫర్ మనం ఇవ్వగలం. అది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మన బాలాజీ హ్యాండ్లూమ్స్, మన PRAGATI MATSA customer viewers, మన సబ్స్క్రైబర్స్ మాత్రం మనం ఆఫర్ ఇస్తాం. ఎందుకంటే ఇది మనకు మన ఫాలో అయ్యే వాళ్ళ కోసం, మన అభిమానుల కోసం ఇస్తున్నామండి. ఒకసారి మీ స్క్రీన్ షాట్ తీసి ఆఫర్ అని చెప్పి మీకు పైన మెన్షన్ చేస్తాం, ఆఫర్ అని రేట్ మెన్షన్ చేస్తాము. ఆ డేట్ ప్రకారం చూసుకొని అప్పుడు మాత్రం మీకు ఆఫర్ వ్యాలిడిటీ ఉంటుంది. అది కూడా మీకు చెప్తున్నాను. ఇవన్నీ కలర్స్, ఇంకా కూడా మనకు కలర్స్ చాలా ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలంటే కనుక నాకు ఫోటో పెట్టారంటే, స్క్రీన్ షాట్ ఫోటో పెట్టారంటే కనుక నేను మీకు ఫొటోస్ కూడా పంపిస్తాను. దాన్ని బట్టి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆఫర్ మాత్రం చెప్పా కదా, లిమిటెడ్ టైమే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్ల గ్యాప్ బార్డర్. ఆ గ్యాప్ బార్డర్ కూడా మనకి డోరియా వీవింగ్ కాదండి, గెట్నాత. చాలామంది మీకు double weaving, double weaving, double warp అంటారు చూసారా. సో అది థిక్ డెంట్ అనమాట, గెట్నాత వస్తుంది. నేతకి నేతకి గ్యాప్ లేకుండా వస్తుంది. సో అందుకని గెట్నాత అంటారు. ఇవన్నీ చాలామంది అడుగుతున్నారని చెప్పేసి అన్ని రకాల్లో ఇది చేయలేము, బట్ కొన్ని రకాల్లో మాత్రం మనం ఇది చేయొచ్చు. సో అలాంటి వాటిలో అనమాట ఈ ఐటమ్. ఇవన్నీ కూడా గెట్నాతలు అండ్ హ్యాండ్లూమ్లో పట్టు అనమాట, పట్టు ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి దీని కలర్స్ వస్తుంది. కలర్స్ చాలా ఉన్నాయి. మీకు కలర్స్ కూడా ఏంటంటే చాలా ఫ్యాన్సీ కలర్స్ అనమాట.
దీనికి ఏంటి చీర ప్లెయిన్గా ఉంది అనుకుంటున్నారా? కావాలి అనుకుంటే కనుక కస్టమైజ్ చేసుకోవచ్చు, ఇలా బ్లౌజులు సెట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ కావాలి కాంట్రాస్ట్ సెట్ చేసుకోవచ్చు, సెల్ఫ్ కావాలి సెల్ఫ్ సెట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక blouse extra costing, extra setting అనమాట. బట్ మీకైతే ప్రజెంట్ ఓన్లీ చీరల వరకే చూపిస్తాను. ఎవరికైనా కావాలి అంటే కనుక మీరు నాకు విడిగా పింగ్ చేశారంటే కనుక మీకు బ్లౌజులు సెట్ చేసి ఫొటోస్ కూడా వస్తుంది మనకి. ఇవన్నీ కలర్స్, కలర్ మ్యాచింగ్స్ హెవీ వస్తుంది. అండ్ కాంబినేషన్లో కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. పట్టులో మెయిన్ ప్యూర్లో వచ్చే కలర్స్ మొత్తం మనకి వస్తుందన్నమాట. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు ఐటము. దీని ప్రైజింగ్ కూడా వచ్చేసరికి ఇది డోరియా వీవింగ్ అయితే కనుక మనకి 1800 మీకు తెలిసిందే. సో ఇది గెట్నేత కాబట్టి కొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఆ కాస్టింగ్ కూడా మనకి ఎక్కువేం కాదు, జస్ట్ 300 వేరియేషన్ వస్తుంది. 2100 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో గెట్నేత. కలర్స్ కూడా ఇంకా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే గ్రీన్లు, రెడ్లు, బ్లూలు కూడా చాలా వస్తాయండి. ప్రజెంట్ ఉన్న కలర్స్ వరకు చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ కావాలంటే కానీ ఎప్పటికప్పుడు మనకి రెగ్యులర్ అప్డేట్ అవుతూ ఉంటుంది, రెగ్యులర్గా వస్తుంటాయి వెళ్తుంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. కంప్లీట్గా గెట్నేత. చాలామంది గెట్నేత అంటే ఏంటో తెలియదండి. సో ఇది ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. గెట్నేత అంటే వీవ్కి వీవ్కి గ్యాప్ లేకుండా వస్తుంది అనమాట. కొంచెం మందంగా ఉంటుంది. పెద్దవాళ్ళు అడుగుతారు, కొంతమంది పలచన వద్దు అనుకునే వాళ్ళు మందం అడుగుతారు అనమాట. సో చాలామంది అట్టలాగా ఉంది వద్దు అనుకుంటారు. బట్ దాని గురించి తెలుసు, ఆ వాల్యూ తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాడతారండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 2100 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ చీర. ఇప్పుడు మనం చూస్తున్నాం Mangalagiri Pattu వచ్చేసరికి రుద్రాక్ష బోర్డర్ అనమాట. కంప్లీట్గా ప్యూర్ పట్టు, పెద్ద బోర్డర్. ఇదైతే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. ప్యూర్ పట్టు ఎందుకు అంటున్నానంటే ఇందులో సెమీ కూడా ఉంది, హ్యాండ్లూమ్లో సెమీ ఉంటుంది. అది మన వీడియోస్ చూసుంటారు. ఇది ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది. చీర అంతా కూడా కంప్లీట్గా రుద్రాక్ష బోర్డర్ వస్తుంది, ఫుల్ పెద్ద బోర్డర్ వస్తుంది. ఇదైతే కనుక లైన్స్ పళ్ళు అనమాట. బ్లౌజ్ అయితే కనుక ప్రతిదానికి మనకి రన్నింగ్లో వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా మందికి బ్లౌజ్కి బార్డర్ వస్తుందా అని డౌట్. అసలు ఆ డౌట్ వద్దండి, ఆ క్వశ్చన్ మైండ్లో తీసేసి అనమాట. ప్రతి చీరకి రన్నింగ్లో మంగళగిరి చీర ఏదైనా సరే రన్నింగ్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చిన్న బార్డర్ రాని పెద్ద బార్డర్ రాని ఏదైనా సరే అదే బార్డర్ మన చివరి దాకా బ్లౌజ్ కూడా వస్తుంది. సో చాలా మంది అది డౌట్ తెలియక అడుగుతారు, బట్ వాళ్ళ కోసం చిన్న క్లారిటీ అనమాట. మాటి మాటికి వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ ఇస్తున్నారు. ఇవైతే కానీ మన రుద్రాక్ష బోర్డులో కలర్స్ చాలా ఉన్నాయండి. రుద్రాక్ష బోర్డులో మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి, అందరికీ ఒకలాగా నచ్చవు కాబట్టి 2-3 టైప్స్ ఆఫ్ బోర్డర్స్ ఉంటుంది. ఒక్కొక్క మగ్గానికి ఒక్కొక్క బోర్డర్ లాగా మనం ఎక్కిస్తూ ఉంటాం. ఇవన్నీ కలర్స్ అనమాట. అన్ని dark matching, light matching, fancy matching అన్నీ ఉంటుంది. రేపు శ్రావణ మాసానికి బ్లాక్ మ్యాచింగ్ కలవకుండా ఇదిగోండి ఈ pink shade, purple shade, yellow shade, biscuit shades ఇవన్నీ అమ్మవార్లకు పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది. అండ్ చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ కూడా ఇదిగోండి అమ్మవార్లకు పెట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇవన్నీ కూడా అలా సెట్ చేసుకోవడానికి మీకు అమ్మవారి దేవుడి ముందు పెట్టుకోవడానికి కానీ, ఆర్ఎల్స్ మనం ఏదైనా ఫంక్షన్ కట్టుకోవడానికి కానీ, బ్లాక్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ చాలా ఉన్నాయండి. లేదు మనకి బ్లాక్ మిక్స్ అయినా పర్లేదు, బ్లాక్ కాదు కదా అనుకుంటే డార్క్ కలర్స్ చాలా ఉన్నాయి. బ్లూలు, గ్రీన్లు చాలా ఉన్నాయి కలర్స్ అయితే కనుక. మీకు ఇంకా కలర్స్ కావాలంటే ఫొటోస్ కావాలంటే పెట్టండి, స్క్రీన్ షాట్ తీయండి, మీకు ఫొటోస్ మొత్తం పంపిస్తాను. మీకు ఏదైనా కావాలంటే చూసుకోవచ్చు. దీని ప్రైజింగ్ ఎంత అనుకున్నారా? ప్యూర్ పట్టు, పెద్ద బార్డరు, మీడియం ప్రైజింగ్లో మనం ఇవ్వాలి కాబట్టి చాలా రీజనబుల్గా జస్ట్ 3600 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్లు తీసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో లంగావని డ్రెస్ మెటీరియల్, లంగావని అనమాట. డ్రెస్ మెటీరియల్ కాదు, లంగావని సెట్టే. లంగా వచ్చి 3 మీటర్లు వస్తుందండి. ఈ తిక్కత్ బార్డర్ అండ్ పెద్ద బార్డర్. బ్లౌజ్ అయితే కనుక కాంట్రాస్ట్గా వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ కూడా మనకి మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఓనీ కూడా మనకి చెక్స్ ఓనీ వస్తుంది. ఒక్కొక్కటి ప్లెయిన్ ఓనీ రావచ్చు, ఒక్కొక్కటి చెక్స్ ఓనీ రావచ్చు. మ్యాక్సిమం చెక్స్ ఓనీలు ఎక్కువ ఉన్నాయి. బట్ మీకు జస్ట్ ఎందుకంటే కొన్ని కొన్ని ప్లెయిన్ ఓనీలు కూడా వస్తాయి. ఇదైతే కనుక మీకు లంగావని ప్యాటర్న్. ఇది మీకు ప్రజెంట్ అయితే కనుక జస్ట్ 3400 పడుతుంది. ప్రగతి గారు ఇందాక గొడవ చేస్తున్నారు, ఆఫర్ కావాలి ఆఫర్ కావాలని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే కనుక ఇంకొక 10 రోజులు అయితే కనుక మీకు ఈ లంగావని మీద, ఎందుకంటే శ్రావణ మాసంలో మీకు కుట్టడానికి టైం ఉండదు కాబట్టి ఆషాఢ మాసంలోనే మీకు ఆఫర్ అనేది మీకు ఇస్తున్నాను. సో యాక్చువల్గా అయితే ఆఫర్ ఇచ్చే ఆలోచన కూడా లేదండి. సో మనకి మన సబ్స్క్రైబర్లు కావాలని చెప్పేసి పెట్టుబడి కూర్చుంది. సో అందుకనే మనకి ఆమె కోసం చేయాల్సి వస్తుంది, విత్ జీరో మార్జిన్లో చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇక్కత్ బార్డరే కాదు, కొన్ని కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇదిగో కొన్ని కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి. ఈ కంచి బార్డర్స్ కూడా మనకి కలర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కంచి బార్డర్, ఇంకా కలర్స్ కూడా కొన్ని వస్తాయి. 10 days offer అయితే కనుక ఇది వ్యాలిడిటీ ఉంటుందండి. ఇది ఏ లంగా అయినా సరే కనుక, ఇందులో ఏ లంగా అయినా సరే మనకు వచ్చేసరికి ముందు కలర్స్ చూడండి. రేట్ అయితే కనుక నాకు చెప్పబుద్ధి కావట్లేదు. ఎన్ని కలర్స్, ఇవన్నీ కలర్స్ జస్ట్ ఇవన్నీ ఏదైనా సరే 10 రోజుల ఆఫర్ 2400 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. లంగావని సెట్, లంగా 3 మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ మీటర్ వస్తుంది, ఓన్లీ 3 మీటర్స్ వస్తుంది. 3 మీటర్స్ అప్రాక్స్ 280 are 290 అలా 2-3 దాకా వస్తుంది. బట్ 280 అని చెప్తాను, బట్ 3 మీటర్స్ అయితే పక్కా ఉంటుంది. ఇవి ఎంత హెవీగా ఉన్న లెంత్ల పరంగా సరిపోతుందండి. ఏదైనా వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి మాత్రం 10 days మాత్రం ఇస్తున్నాను. సో ఏదైనా కావాలంటే కనుక మీకు స్క్రీన్ షాట్లు తీసుకోండి, ఆర్ ఎల్స్ ఫొటోస్ కావాలంటే మీకు అవైలబుల్ స్టాక్ పెడతాను. కొంచెం ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి ఎక్కువ కలర్స్ ఉంటుంది, మీకు నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు. మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో జెరీ చెక్స్ ప్యాటర్న్. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్ పట్టు అండ్ ఎవర్ గ్రీన్ ప్యాటర్న్. ఇది చీరలు అయితే కనుక ఎంత ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ అంటే కనుక ఎక్స్క్లూజివ్గా ఒక చీర ఒక కస్టమర్ ఏదైనా నచ్చింది అంటే ఈ మోడల్, కొంతమంది కస్టమర్ హ్యాండ్లూమ్ లవర్స్ ఇదే చీరలో 10 రంగులు కడతారండి. అంత ఎక్స్క్లూజివ్ మోడల్. ఆ 10 రంగులు కట్టినా సరే కస్టమర్ ఎవ్వరూ ఆ మాట అనరు అనమాట. మీరు ఈ చీర కట్టుకున్నాక మొన్న కట్టారు కదా అని అనరు. రంగు మార్చే కొద్దీ అందం అలానే పెరుగుతుంది అండ్ లుక్ పరంగా కూడా అంత బాగుంటుంది అనమాట. అంత ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్. అందుకే ఈ మంగళగిరి హ్యాండ్లూమ్లో ఈ మోడల్ని చాలామంది చాలా రకాలుగా ఆదరిస్తున్నారు. ఒక్కొక్కళ్ళు నాకు తెలిసే మనకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్లు ఒక్కొక్కళ్ళు మీరు 3-4 చీరలు ఖచ్చితంగా ఉండుంటాయి, ఉన్నాయి కూడా, ఉండుంటాయి కూడా కదా, ఉన్నాయని, ఎందుకంటే మనమే ఇచ్చాము. సో అలాంటి మోడల్ అనమాట. మీ బీరువాలో ఉందో ఒకసారి మీరు చూసుకోండి. లేదు అంటే కనుక ఖచ్చితంగా మీ బీరువాలో పెట్టుకోవచ్చు, అంత గ్యారంటీ మోడల్. బాగాలేదు చీర బాగాలేదు అంటే కనుక అసలు ఆ మాట రాదండి. ఎవరు కట్టుకున్నా సరే, షార్ట్ వాళ్ళు కానీ హైట్ వాళ్ళు కానీ ఎట్లయినా సరే, ఎట్లాంటి వాళ్ళు సరే, కలర్ గురించి ఏ ఇబ్బంది లేదండి. ఎంత వాళ్ళైనా సరే ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇవన్నీ సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట. చీర అయితే కనుక కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి మొత్తం ఫుల్ సెల్ఫ్ వస్తుంది అనమాట. సెల్ఫ్ మ్యాచింగ్లో కూడా ఫుల్ చెక్స్. ఇది కల్నాథ్ షేడ్ అనమాట. బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్లో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అయితే కనుక లైన్స్ పళ్ళు. ఇది ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందంటే ఇది ప్యూర్ పట్టు అండి. ఇందులో సెమీ కూడా ఉంది. సెమీ అయితే కనుక 2000 రేంజ్లో ఉంటుంది. బట్ క్వాలిటీ అయితే కనుక ఇంత కలర్స్ ఇంత ఫినిషింగ్ కూడా రాదు. ఇంకా మార్కెట్లో పవర్ లూమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. శాంపుల్కి అయితే మీకు 1600-1700 వచ్చేస్తాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు. జస్ట్ దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 3100 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి జస్ట్ 31 పడుతుంది. కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంకా కలర్స్ అంటారా, మీకు నచ్చిన రంగు ఇస్తా. బ్లూ కావాలా, గ్రీన్ కావాలా, రెడ్ కావాలా, మెరూన్ కావాలా, ఆరెంజ్ కావాలా, ఏ రంగాన్ని ఇస్తే. వీడియోలో ఎక్కువ కలర్స్ చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతానని చూపించలేదు. సో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇందులో కాంట్రాస్ట్గా కూడా మనకి ఒక క్యాటలాగ్ ఉందన్నమాట. ఇదిగోండి, కాంట్రాస్ట్గా ఒక క్యాటలాగ్ వస్తుంది. ఇది కంప్లీట్గా ఈ చీర అయితే కనుక కొన్ని వేల చీరలము. దీనికి రిఫరెన్స్ పిక్ అయితే కనుక మీకు ఈ వీడియోలో పెడతాను చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా చీర colour Rani and gold mix అనమాట. నేను రిఫరెన్స్ పిక్ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇది కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్లో మీకు ఎక్కువ కలర్స్ చూపించలేం, సో లిమిటెడ్ కలర్స్లోనే ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. దీంట్లో ఇంకా కలర్స్ కావాలా ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు చూపించిన కలర్స్ ప్రతిదీ ఎక్సలెంట్ కలర్స్. మీకు లేని రంగులు అనేది ఉంటుంది. ఈ కనకాంబరం షేడ్ కానీ, రాణి షేడ్ కానీ, ఈ సీ గ్రీన్, ఈ పేస్టల్స్ చూసారా, కొంచెం క్లాస్గా వాడే వాళ్ళకి ఈ పేస్టల్స్ చాలా బాగుంటుంది. ఏమైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు మీరు.